Hyderabad లో పగలంతా ఒక వాతావరణం ఉంటుంది, రాత్రి అయ్యేసరికి వర్షం దంచి కొడుతుంది. రోడ్ల మీద అంతా కూడా ఏమన్నా ఏమన్నా రోడ్లే చెరువులు అన్నట్టుగా వర్షం పడుతుంది. Hyderabad లోనే ఎందుకు ఆ వింత పరిస్థితి కనిపిస్తుంది?
ఈ యొక్క ప్రదేశ ఈ యొక్క ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ భాగాలు ఎక్కువగా ఉండడం వల్ల సర్వసాధారణంగా ఏ సీజన్ తీసుకున్నప్పటికీ కూడా ఎండవేడిమి వాతావరణం కూడా ఉత్తర తెలంగాణలోనే మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. దక్షిణ ఒడిశా తీరం గుండా ప్రయాణించి ఇటు దక్షిణ ఛత్తీస్గఢ్ వైపు ప్రయాణించే అవకాశం ఉంది కాబట్టి అది క్రమేపీ కూడా బలపడే అవకాశం ఉంది కాబట్టి ఉత్తర తెలంగాణ జిల్లాలకు మాత్రం ఈరోజు వాతావరణ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది.
అసలు వర్షపాతం ఒక చోట ఎక్కువగా ఎందుకు నమోదవుతుంది, మిగతా చోట ఎందుకు తక్కువగా ఉంటుంది ఆ శాతం అనేది? గత కొద్ది రోజులుగా వరుణుడు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాడు. మనతో పాటు వాతావరణ శాఖ సైంటిస్ట్ ధర్మరాజు గారు మనం మాట్లాడదాం. సార్, ఇప్పటి వరకు కూడా ఎప్పటి నుంచి వర్షపాతం ప్రభావం కనిపిస్తుంది మనకి, ఇంపాక్ట్ ఎంతవరకు ఉంది తెలుగు స్టేట్స్లో, ముఖ్యంగా తెలంగాణలో ఇప్పటివరకు ఎలా ఉంది చెప్పండి?
యా గత ఈ నెల పదమూడవ తారీఖు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల భారీ వర్షాలు, అతి భారీ వర్షాలతో పాటు అత్యంత భారీ వర్షాలు కూడా నమోదైన గణాంకాలు మనం చూడొచ్చు. గత పదమూడవ తారీఖు నుంచి యొక్క వర్ష తీవ్రత అనేది ఇప్పటి వరకు కూడా కొనసాగి ఈ రోజు కూడా భారీ వర్ష సూచన అనేది జారీ చేయడం జరిగింది. రేపు క్రమేపీ ఈ యొక్క తీవ్రత అనేది కూడా తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. గత పదమూడవ తారీఖు నుంచి ఇప్పటి వరకు నమోదైన గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే రాష్ట్రం ఎప్పుడైతే మనం జూన్లో మొదలుపెట్టి నైరుతి ఋతుపవనాలు అనేవి జూన్లో మొదలుపెట్టి జూలైకి వచ్చేసరికి ఒక విధంగా చూసుకున్నట్లయితే ఆశాజనకంగానే మనకి వర్షపాత గణాంకాలు అనేవి నమోదయ్యాయి. సో ఒక విధంగా జూన్లో మనం ఒక విధంగా లోటు అనేది మనకి మొత్తం రాష్ట్రం అంతటా కనిపించినప్పటికీ జూలైకి వచ్చేసరికి ఆశించిన స్థాయిలో రానప్పటికీ కూడా ఈ యొక్క లోటు ఏదైతే జూన్లో మనకి ఉందో ఆ లోటు ఇరవై మూడు శాతాన్ని కూడా భర్తీ చేస్తూ ఐదు శాతానికి ఈ యొక్క లోటు అనేది క్రమేపీ కనిపించింది. ఆగస్టుకి వచ్చేసరికి ఆగస్ట్ పదమూడవ తారీఖు నుంచి ఇప్పటి వరకు కురిసిన వర్షాల వల్ల కూడా ఈ ఐదు శాతం లోటు పోయి మనకి ఇప్పుడు పదిహేడు శాతం అధికంగా వర్షపాతం అనేది రాష్ట్రంలో నమోదైన గణాంకాలు మనం చూడొచ్చు. ముఖ్యంగా పదమూడవ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా చూ నమోదైన గణాంకాలు కనుక ఒకసారి చూ పరిశీలించినట్లయితే పదమూడవ తారీఖున మేడ్చల్ మల్కాజ్గిరిలో మనకి మేడ్చల్లో సుమారు మేడ్చల్ భీమిని భీమినిలో మనకి ఇరవై నాలుగు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. అలాగే మేడ్చల్ వే అదే ప్రాంతంలో మేడ్చల్ వేరే చోట పదిహేడు సెంటీమీటర్ల వరకు కూడా ఈ యొక్క వర్షపాతం అనేది నమోదైంది. అలాగే జయశంకర్ భూపాలపల్లిలో పదిహేడు సెంటీమీటర్లు సుమారు పదమూడవ తారీఖునే మనకి సుమారు యాభై నాలుగు చోట్ల భారీ నుంచి అతి భారీ అలాగే అత్యంత భారీ వర్షాలు అనేవి కూడా మనం చూడొచ్చు. ఈవెన్ పద్నాలుగో తారీఖున కూడా ఇటు నాగర్ కర్నూలు ఇరవై సెంటీమీటర్లు, వికారాబాద్లో పదిహేను సెంటీమీటర్ల వరకు కూడా అధికంగా వర్షపాతం అనేది నమోదైంది. ఇంకా పదహారవ తారీఖు వచ్చేసరికి ములుగులో మనకి ఇరవై రెండు సెంటీమీటర్ల వరకు కూడా ఈ యొక్క వర్షపాతం అనేది నమోదైంది. ఇంకా మేడ్చల్లో కూడా పదహారు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. అలా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా సుమారు నూట యాభై నాలుగు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు అనేవి గత పదమూడవ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా నమోదైన గణాంకాలు మనం చూడొచ్చు. ఈవెన్ పదిహేడవ తారీఖున కూడా చూసుకున్నట్లయితే ఆదిలాబాద్లో మనకి పదిహేడు సెంటీమీటర్లు, ఇంకా ఆదిలాబాద్లోనే మనకి ప-, ఇంకొక చోట పదిహేడు సెంటీమీటర్ల వరకు కూడా ఒక, మ్, గణాంకాలు అనేవి నమోదవడం చూడొచ్చు. ఇంకా పది, పది, ఆ, పదిహేనవ తారీఖున కూడా చూసుకున్నట్లయితే సుమారు, ఆ, ప-, మెదక్లో పదిహేడు సెంటీమీటర్లు, ఇంకా చూసుకున్నట్లయితే పదమూడు సెంటీమీటర్లు మహబూబాబాద్లో. సో ఈ విధంగా మనకి, ఆ, గత పదమూడవ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా, ఆ, గరిష్టంగా ఈ యొక్క ఉష్ణ తీవ్రతలతో, ఉష్ణ తీవ్రతలు తగ్గి వర్షపాత తీవ్రత అనేది అధికంగా మనకి నమోదైన గణాంకాలు కూడా చూడొచ్చు.
ధర్మరాజు గారు, ఇప్పుడు ఒకసారి మనం ఇక్కడ ప్రజెంట్ రెయిన్ఫాల్ సంబంధించి చూసుకుంటే ఎక్కువ ఇంపాక్ట్ ప్రస్తుతానికి ఎక్కడ ఏ జిల్లాల్లో ఉందండి? అంటే రెడ్ అలర్ట్ ఎక్కడ ఉంది, ఆరెంజ్ అలర్ట్ ఎక్కడ ఉంది, ఎల్లో అలర్ట్ ఎక్కడ ఉంది, ఒకసారి చూసి చూపించి చెప్పగలరా?
యా యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఉత్తర తెలంగాణ జిల్లాలకు ముఖ్యంగా ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, ఈ యొక్క మంచిర్యాల ఈ యొక్క మూడు జిల్లాలకు ఇటు ఆరెంజ్ అలర్ట్తో పాటు రెడ్ అలర్ట్ కూడా హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. బంగాళాఖాతంలో ఏదైతే అల్పపీడనం అనేది కొనసాగుతుందో పశ్చిమ ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు రానున్న పన్నెండు గంటలు ఇది వాయుగుండంగా ఇటు తీరాన్ని దక్షిణ ఒడిశా తీరం గుండా ప్రయాణించి ఇటు దక్షిణ ఛత్తీస్గఢ్ వైపు ప్రయాణించే అవకాశం ఉంది కాబట్టి అది క్రమేపీ కూడా బలపడే అవకాశం ఉంది కాబట్టి ఉత్తర తెలంగాణ జిల్లాలకు మాత్రం ఈరోజు వాతావరణ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. అలాగే భారీ వర్షాలు కనుక చూసుకున్నట్లయితే నిర్మల్, జగిత్యాల్, అలాగే చూసి పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కామారెడ్డి ఈ యొక్క జిల్లాల్లో మాత్రం భారీ వర్ష సూచనలు అనేవి కనిపిస్తున్నాయి. మిగిలిన రాష్ట్రం అంతటా కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు. రేపు ఈ యొక్క వర్ష తీవ్రత అనేది క్రమేపీ తగ్గుముఖం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది.
ప్రధానంగా దాదాపు వారం నుంచి ఎక్కువ ప్రభావం చూపిన జిల్లాలు ఏమున్నాయంటే, వర్షపాతం గట్టిగా గతంలో ఎన్నడూ లేనంతగా గట్టిగా పడిన జిల్లాలు ఏమేమి ఉన్నాయండి?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే మంచిర్యాల్, ములుగు ఈ యొక్క ఉత్తర తెలంగాణ జిల్లాలు, అలాగే తూర్పు తెలంగాణ జిల్లాల్లో మనకి వర్షపాతం అనేది అధికంగా కనిపించింది. ముఖ్యంగా అల్పపీడనం ఏదైతే ప్రాంతం కొనసాగిందో అది కాస్త కుడివైపు కదిలినప్పుడు మాత్రం, ఉత్తరం వైపు కదిలినప్పుడు ఇటు ఎడం వైపు ఉన్నటువంటి తెలంగాణ జిల్లాలకు ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవుతున్న గణాంకాలు మనం చూడొచ్చు. అట్లాంటి తీవ్రత కలిగినటువంటి వర్షాలు అనేవి గత పదమూడవ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా నమోదయ్యాయి. ఒక విధంగా చూసుకున్నట్లయితే ఏదైతే రాష్ట్రంలో మనకి వర్ష తీవ్రత అనేది కొనసాగిందో జూన్ జూలైలో ఆ తీవ్రత తగ్గి మనకి ఒక విధంగా చూసుకున్నట్లయితే కొరత ఏదైతే ఉందో అది తగ్గి మనకి ఇప్పుడు పదిహేడు శాతం వర్ష వర్షపాతం అనేది అధికంగా నమోదైంది.
అంటే గత ఏడాదితో మనం పోల్చుకుంటే ఈ ఏడాది పదిహేడు శాతం అధికంగా వర్షపాతం అనేది నమోదైంది.
ఆ! ఒక విధంగా చూసుకున్నట్లయితే గత ఏడాది కూడా మనకి సర్ప్లస్ వర్షపాతం అనేది నమోదైంది. సో, ఇంకా మనకి వర్షాకాలం అనేది ఇంకా ముగియలేదు. మనం ఇంకా ఆహ్, ఒక ఫస్ట్ టూ మంత్స్ కంప్లీట్ చేసుకొని థర్డ్ మంత్‌లో ఉన్నాం కాబట్టి ఇంకా సెప్టెంబర్‌లో కూడా మనకి వర్షాలనేవి వస్తుంటాయి. సర్వసాధారణంగా నైరుతి ఋతుపవనాలు అనగానే నాలుగు నెలల కాల వ్యవధి కాబట్టి ఈ నూట ఇరవై రెండు రోజుల కాల వ్యవధిలో మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆహ్, అరవై రెండు రోజులు ప్రస్తుతం ముగించుకుని ఆల్మోస్ట్ ఇంకా రెండు నెలలు ఆల్మోస్ట్ ఈ రె ఆగస్టులో కూడా మన సగం నెల అయిపోయింది ఒక విధంగా చెప్పాలి అంటే. సో, ఇంకా మనకు ఉన్నవి ఆహ్, కాస్త చూసుకున్నట్లయితే అది ఒక ముప్పై ఒక్క రోజులు, ఇంకా ఈ ఒక పదిహేను రోజుల కింద కన్సిడర్ చేసుకున్నట్లయితే సుమారు ఉన్నటువంటి నలభై రెండు నలభై మూడు రోజుల్లోనూ ఇంకా వర్షపాతం అనేది రాష్ట్రానికి వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి నమోదైన వర్ష తీవ్రత అనేది ప్రస్తుతం యొక్క గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే సగటు కంటే కూడా పదిహేడు శాతం అధికంగా మనకి వర్షపాతం అనేది వచ్చింది.
ప్రధానంగా అందరికీ ఒక డౌట్ అండి ధర్మరాజు గారు, ఇప్పుడు ఏదైతే ఆదిలాబాద్ కానీ ములుగు కానీ ఈ జిల్లాల్లో ఎక్కువ వర్షపాతం నమోదైంది.
హ్మ్.
అసలు వర్షపాతం ఒక చోట ఎక్కువగా ఎందుకు నమోదవుతుంది, మిగతా చోట ఎందుకు తక్కువగా ఉంటుంది ఆ శాతం అనేది?
యాహ్! ముఖ్యంగా చూసుకున్నట్లయితే భౌగోళిక పరిస్థితులు కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సారవంతమైన భూమితో పాటు ఒక ఆదిలాబాద్‌లో మనకి ఇటు రెండు నదులు కూడా కృష్ణా జలాలు, గోదావరి జలాలు కూడా ఎక్కువగా ఉత్తర ఆహ్, తెలంగాణలోనే ఎక్కువగా ఉండడం వల్ల, అట్లాగే చూసుకున్నట్లయితే ఇటు ప్రస్తుతం ఏవైతే ఆహ్, నైరుతి ప్రభావాన్ని నైరుతి ఋతుపవనాల్లో మనకి ప్రభావం చూపించే వర్షానికి ఎక్కువ అనుగుణ పరిస్థితులు ఉన్నాయో అవన్నీ కూడా ఉత్తర తెలంగాణ వైపు ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ ఎక్కువ మనకి తేమతో కూడిన గాలితో పాటు ఈ నైరుతి ఋతుపవనాలకు కావాల్సినటువంటి వాతావరణ ఆహ్, సూచికలు సూచికలు అనేసి అంటుంటాం సర్వసాధారణంగా. ఈ సూచికలు అనగానే ద్రోణులు కానీ, ఉపరితల చక్రవాకాలు కానీ, అలాగే చూసుకున్నట్లయితే ఇటు అల్పపీడన ప్రభావం కూడా ఉత్తర తెలంగాణ మీద ఎక్కువగా కనిపించింది. సో, అందువల్ల మనకి ఇటు తూర్పు అలాగే ఉత్తర తెలంగాణలోనే ఎక్కువగా గత పదమూడవ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా కొనసాగినటువంటి వర్షపాతాన్ని గనక గణాంకాలు గనక తీసుకున్నట్లయితే మనకి ఎక్కువగా తూర్పు అలాగే ఉత్తర తెలంగాణలో ఎక్కువగా ఈ యొక్క వర్షపాతం అనేది వాటి
అంటే నదులకు తీర ప్రాంతాలు అక్కడ భౌగోళిక పరిస్థితుల ఆధారంగా రెయిన్ఫాల్ ఎక్కువగా ఉంటుందంటారా?
యా, ఒక విధంగా చూసుకున్నట్లయితే భౌగోళిక పరిస్థితులు అనేవి క్రూషియల్ రోల్ అనేవి ప్రా ప్రామాణికమైనటువంటి రోల్ అనేది ప్లే చేస్తూ ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే భౌగోళికంగా అలాగే చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులు కూడా ఈ యొక్క ప్రదేశ ఈ యొక్క ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ భాగాలు ఎక్కువగా ఉండడం వల్ల సర్వసాధారణంగా ఏ సీజన్ తీసుకున్నప్పటికీ కూడా ఎండవేడిమి వాతావరణం కూడా ఉత్తర తెలంగాణలోనే మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. సో అలాగే చూసుకున్నట్లయితే ఒక విధంగా తెలంగాణ రాష్ట్రం అనగానే డెక్కన్ ప్లాట్యూ అనేసి అంటుంటాము. ఈ యొక్క డెక్కన్ ప్లాట్యూ పరిస్థితులన్నీ కూడా సమతుల్యం అనేది ఎక్కడా కూడా కనిపించదు. ఎక్కడా కూడా చూసుకున్నట్లయితే రగ్గిడ్గా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కొండలు, వాగులుతో పాటు ఇటు మనకి నదుల అనుసంధానం ఇవన్నీ చూసుకున్నప్పుడు ఈ యొక్క భౌగోళిక పరిస్థితులన్నీ కూడా అనుగుణంగా ఉండడం వల్ల ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో ఎక్కువ వర్షం అనేది నమోదైంది.
ప్రధానంగా ఇది Hyderabad నగర ప్రజల ప్రశ్న అండి, ఇది ఒక జర్నలిస్ట్గా నా ప్రశ్నే కాదు. Hyderabad లో పగలంతా ఒక వాతావరణం ఉంటుంది, రాత్రి అయ్యేసరికి వర్షం దంచి కొడుతుంది. రోడ్ల మీద అంతా కూడా ఏమన్నా ఇదేమన్నా రోడ్లే చెరువులు అన్నట్టుగా వర్షం పడుతుంది. Hyderabad లోనే ఎందుకు ఆ వింత పరిస్థితి కనిపిస్తుంది? పగలంతా కూడా అప్పుడప్పుడు జల్లులు పడుతున్నాయి, కొద్ది రోజులు అది కూడా ఉండట్లేదు. రాత్రి అయితే విపరీతంగా వర్షం పడుతుంది భారీగా.
యాహ్!
ఎందుకు జరుగుతుంది, కారణం ఏంటి?
యాహ్! ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందాక చెప్పినట్లుగా భౌగోళిక పరిస్థితులు ఒక కారణమైతే, మనకున్నటువంటి వార్మింగ్ ఎన్విరాన్మెంట్. అంటే ఒక అలాగే చూసుకున్నట్లయితే వార్మింగ్ ఎన్విరాన్మెంట్‌తో పాటు మనకి Hyderabad లో అర్బనైజేషన్ ఒక విధంగా పెరిగిందనే చెప్పొచ్చు. సో, అర్బనైజేషన్ పెరగడం వల్ల పగట ఉష్ణ ఆహ్, అంటే ఒక విధంగా ఉష్ణ తీవ్రత అధికంగాను, రాత్రి అయ్యేసరికి కొంచెం ఆహ్, చల్లటి ఉక్కబోత వాతావరణంతో పాటు కొంచెం మేఘాకృతమైనటువంటి వాతావరణం అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. సర్వసాధారణంగా చూసుకున్నట్లయితే భూ ఉపరితలం అనేది ఎప్పుడైతే వేడిమి వాతావరణంతో ఉంటుందో, అప్పుడు ఆ వేడిమి వాతావరణం వల్ల మనకి చే తేమతో కూడినటువంటి గాలి అనేది ఈ భూ ఆహ్, వేడిమి వాతావరణంతో నిండినటువంటి భూమి మీదకి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకి కుములోనింబస్ మేఘాలు ఏర్పడడానికి ఎక్కువ ఆస్కారం అనేది కనిపిస్తుంటుంది.
అంటే ప్రధానంగా ఎందుకు ఆ సమయంలో పడుతుంది? రాత్రి అర్ధరాత్రి బాగా గట్టిగా వర్షం పడుతున్న పరిస్థితి Hyderabad లో.
యాహ్! యాహ్! ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందాక చెప్పినట్లుగా Hyderabad అనగానే మనకి డెక్కన్ భూమి, ఆహ్, పీఠభూమి కింద కన్ కన్ కన్సిడర్ చేసుకోవచ్చు. సో, ఇక్కడ పీఠభూమి ఎక్కడ ఏ ఎండ వేడిమి వాతావరణం అధికంగా ఉంటుందో, క్రమేపీ వేడిమి వాతావరణం వల్ల, క్రమేపీ భూమి వేడెక్కడం వల్ల క్రమేపీ యొక్క మేఘాలనేవి పుట్టుకొస్తూ ఉంటాయి. సో, ఈ పుట్టుకొచ్చిన మేఘాలనేవి ఒకానొక ఆహ్, సర్టెన్ ఆహ్, అంటే ఒక ఎత్తుకు ఎదిగిన తర్వాత అవి తర్వాత ఇంకా ఎత్తుకు ఎదిగే దశ లేనప్పుడు మాత్రం మనకి ఎక్కువ వర్షాన్ని అనేది ఇస్తూ ఉంటుంది. అట్లాంటి వాతావరణ క పరిస్థితులు కూడా Hyderabad నగరంలో మనం ఎక్కువ చూస్తుంటాము. ఎక్కువ ఈవినింగే మనకి ఎక్కువ వర్షపాతం నమోదవడానికి ఏంటంటే ఒక విధంగా పగటిపూట వేడిమి వాతావరణం ఆహ్, కొనసాగడం వల్ల మనకి రాత్రిపూట అయ్యేసరికి కొంచెం ఉరుములు మెరుపులతో పాటు గాలి తీవ్రతతో కూడా మనకి వర్షం అనేది కూడా కనిపిస్తుంది.
ఇది ఎప్పటి నుంచి అండి? ఈ మధ్య గమనించారా, లేదంటే ఎప్పటి నుంచో కూడా ఈ పరిస్థితి Hyderabad కు ఉందా అంటారు?
గత పది సంవత్సరాల కింద మనం నోటీస్ చేస్తున్నట్లయితే క్రమేపీ యొక్క వాతావరణంలో వచ్చేటువంటి మార్పులు అనేవి కూడా మనం గమనించవచ్చు. ఎక్కడ చూసినా కూడా జనసాంద్రత పెరిగింది, ఒక విధంగా అర్బనైజేషన్ పెరిగింది. సో సాంద్రత, జనసాంద్రత అంటే అర్బనైజే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక చదరపు అడుగులో ఇంతమంది నివాసం ఉండొచ్చు అనే కన్సిడర్ ఒక లెక్క మనం కాలిక్యులేట్ చేసుకున్నట్లయితే ఆ లెక్కకు మించి జనసాంద్రత అనేది ఆ ప్రదేశంలో ఉండడం వల్ల కూడా ఈ అర్బనైజేషన్ ఎఫెక్ట్ కూడా ఒక విధంగా ఈ ఇట్లాంటి వాతావరణ మార్పులకి కారణమని చెప్పొచ్చు.
ఫైనల్గా సార్, ఎలా ఉండిపోతుంది రాబోయే రోజుల్లో? ఇంకా వర్ష ప్రభావం తగ్గినట్టేనా? ఎప్పటి వరకు ఉంటుంది? ఎక్కడ ఏ ఏ జిల్లాల్లో ఇంకా ఇంపాక్ట్ ఉంటుంది?
యా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు కూడా నారాయణపేటలో నూట తొమ్మిది శాతం వర్షపాతం అధికంగా నమోదైంది. టాప్ ఫోర్ కనుక చూసుకున్నట్లయితే నారాయణపేట అధికంగా వర్షపాతం నమోదైంది. అలాగే మహబూబ్ నగర్లో కూడా ఎనభై ఆరు శాతం అధికంగా వర్షపాతం నమోదైంది. ఈవెన్ సిటీలో కూడా చూసుకున్నట్లయితే నలభై ఆరు శాతం సాధారణ సగటు కంటే కూడా అధికంగా వర్షపాతం అనేది వచ్చిందనే చెప్పొచ్చు. ఇంకా వనపర్తిలో కూడా అరవై ఏడు శాతం సాధారణ సగటు కంటే కూడా అధికంగా నమోదైంది. ఇంకా కొన్ని జిల్లాలు కనుక చూసుకున్నట్లయితే నిర్మల్ జిల్లా కనుక చూసుకున్నట్లయితే ఇంకా నలభై ఆరు శాతం వర్షపాతం అనేది లోటు అనేది కనిపిస్తుంది. సో బట్ ఈ యొక్క లోటు అనేది కూడా ఈ నెలాఖరికి భర్తీ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి.
నిర్మల్ జిల్లాలోనే ఎందుకంటే వర్షపాతం లోటు కనిపిస్తుంది?
యా, ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఒక విధంగా అక్కడ ఉన్నటువంటి జాగ్రఫికల్ కండిషన్స్ కానీ, ఒక విధంగా మేఘకృతమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఆ జిల్లాలో పడకుండా పక్క జిల్లాలోనే మనకి ఎక్కువ వర్షపాతం అనేది పడడం కూడా ఒక ఈ లోటు అనేది చెప్పొచ్చు.
Thank you అండి. మొత్తానికైతే Hyderabad లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక పరిస్థితి ఉంటే Hyderabad లో మాత్రం దానికి విభిన్నంగా ఒక వింత పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పగలంతా కూడా ఒక వాతావరణం ఉంటుంది, రాత్రి అయితే విపరీతంగా వర్షం దంచి కొడుతుంది. దానికి గల కారణాలు కూడా వాతావరణ శాఖ అధికారుల మాటల్లోనే మనం విన్నాము. జనసాంద్రత పెరిగింది విపరీతంగా, అంటే ఒక ఒక ఏదైతే ఒక చదరపు మీటర్ పరిధిలో ఎంతవరకు ఉండాలో జనం అంతకంటే మించి ఎక్కువగా ఉన్నారు. ఆ ప్రభావం కూడా Hyderabad నగరం మీద కనిపిస్తుంది. అందువల్ల పగలంతా కూడా వర్షం అంత గట్టిగా పడకపోయినా కానీ రాత్రి అయితే చాలు దంచి కొడుతుంది అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. శేషు, ABP Desam, Hyderabad.
ఇది సార్ విశేషాలు.
మేడం ఫోన్ చేసింది.
ఆ.